అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా సంబంధించి కొత్త మార్గదర్శకాలు విడుదల కావడం జరిగింది. వీళ్ళకు మాత్రమే రైతు భరోసా డబ్బులు జమ కాబోతున్నాయి. ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు, రైతు రుణమాఫీకి సంబంధించి కొత్త అప్డేట్ అయితే ఇచ్చారు. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో చూద్దామండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కాంగ్రెస్ ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో భాగంగా రైతు బంధును తీసేసి రైతు భరోసా ఇస్తామని, ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక రెండు విడతల్లో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పింది. ఈ డబ్బులు అయితే త్వరలోనే విడుదల కాబోతున్నాయి. రైతు భరోసా అనేది ఎన్ని ఎకరాల వరకు వేయాలి అనగా ఐదు ఎకరాల, ఎనిమిది ఎకరాల, లేదా పది ఎకరాల, పదిహేను ఎకరాల, ఇరవై ఎకరాల, ముప్పై ఎకరాల లోపు ఎవరికి ఇవ్వాలో దానిపైన ప్రతిపాదించి మరి ఎవరేమనుకుంటున్నారు, ఇక రైతుల నుంచి సంఘాల నుంచి నివేదికనైతే రిపోర్ట్ను తయారు చేస్తున్నారు అన్నమాట, ఆలోచన తీసుకుంటున్నారు. ఇక దీనికి మంత్రి ఉపసంఘం అయితే ఒక కీలక జీవో కూడా విడుదలైతే చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా మాట్లాడి దీనిపైన చర్చించి ఇక ఒక నిరతమైన ఎన్ని ఎకరాల వరకు వేయాలి ఏందనేది దీనికి సంబంధించి త్వరలోనే మనకు నిర్ణయం తీసుకోబోతున్నారు. అంటే జూలైలోనే వారం రోజుల్లో డబ్బులు అయితే వేస్తామని చెప్పారు కాబట్టి ఒక రెండు రోజుల్లో ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇక రిపోర్ట్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎంతమందికి వేయాలి ఏందనేది ఆ ప్రభుత్వం తాజాగా మరోసారి అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వను. ఎంతమందికి ఎన్ని ఎకరాల వరకు ఆ రైతులకు సంబంధించి రైతు భరోసా వేయాలనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. త్వరలోనే కొన్ని మార్గదర్శకాలు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఆ లేటెస్ట్ రాగానే చెప్తానండి. రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం అయితే తాజాగా మరోసారి ఇక రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు తీసుకున్న రుణాలు మాఫీ చేయడానికి జిల్లా యంత్రాంగం కసరత్తు అయితే మొదలుపెట్టింది. అన్నదాతల్లో ఆశలైతే చిగురిస్తుంది. ఆచరణలో భాగంగా మొదటి విడతలో ఇరవై ఐదు వేలు, ఇక రెండో విడత సంబంధించి యాభై వేల వరకు మాత్రమే మాఫీ చేసింది. అయితే దీనివల్ల కొంతమంది రైతులకు ప్రయోజనం కలిగింది. డెబ్బై ఐదు వేలు లక్షల లోపు రుణాలు తీసుకున్న మిగతా రైతుల రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తారు. అటువంటి ధరలో ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. పదివేలకు పైగా రైతుల రుణాలు పూర్తి స్థాయిలో కాలేదన్నమాట. ఇక ఆ జిల్లాలకు సంబంధించి వారికి కూడా ఆధార్ లింకేజ్ కావచ్చు, లేకపోవడం ఆధార్ నంబర్ తప్పు ఇవ్వడం, రైతులు మరణించడం వంటి కారణాల వల్ల రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదట. వారికి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు. ఈ లోపు కనుక ఖచ్చితంగా మీరు తీసుకొని ఉన్నట్లయితే సో బ్యాంకర్లు ఇవన్నీ కూడా ఆధార్ లింకేజ్ ప్రతిదీ కూడా డాటా అయితే సేకరిస్తున్నారట. బంగారం తాకట్టు పెట్టి తీసుకుంటే ఒక్కో కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. అయితే బ్యాంకర్ల సమావేశంలో భాగంగా బంగారం తాకట్టు తీసుకున్న రుణాలు మాఫీ చేయమని కూడా తేల్చి చెప్పేసింది. రైతు రుణమాఫీ సంబంధించి రైతు భరోసా సంబంధించి దాదాపు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల కోట్ల వరకు అయితే అవసరం అవుతుంది. ఇప్పటికే పదివేల కోట్ల రూపాయలు రిజర్వ్ అయితే చేసుకుంది. ఇక త్వరలోనే వీటిని రిజల్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఎవరికి రుణాలు మాఫీ అవుతాయి అని అంటే దీనికి ప్రధానంగా మీకు బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి, దాంతోపాటు రుణాలు తీసుకొని ఉండాలి. ఈ లోపు కట్ ఆఫ్ డేట్ అయితే వచ్చింది కాబట్టి దాంతోపాటు ఆ రే తెల్ల రేషన్ కార్డు అయితే కంపల్సరీ, ఆధార్ కార్డు సంబంధించి లింకేజ్ చేసుకొని ఉండాలి.